cm chandrababu naiduకు తిరుమల వెంకటేశ్వర స్వామి కులదైవం. శ్రీవారి పాదాల చెంత పెరిగి విద్యను అభ్యసించిన చరిత్ర ఆయనది. అలిపిరి వద్ద నక్సలైట్లు పెట్టిన క్లైమోర్ మైన్స్ నుంచి తనను కాపాడింది శ్రీవారని బలంగా నమ్మే వ్యక్తి chandrababu. గత ఐదేళ్లలో జగన్ రెడ్డి గ్యాంగ్ టీటీడీని తిరుమలను ఎంత భ్రష్టు పట్టించాలో అంతా పట్టించేశారు. తిరుమలను ఒక వ్యాపార కేంద్రంగా, రాజకీయ పైరువీల అడ్డాగా మార్చేశారు. అడిగేవాళ్ళు లేరు, అడ్డుకున్న వాళ్ళు లేరు. లడ్డూ కల్తీ, నైవేద్యాలు కల్తీ చేసి ఆ దేవదేవుడికి అపచారం చేసిన ఘనులు అప్పటి అధికారులు. ఒక విధంగా చెప్పాలంటే తిరుమలను రెండు వేల పంతొమ్మిదికి ముందు, రెండు వేల పంతొమ్మిదికి తర్వాత అన్న చందాన తయారు చేశారు. వైవి సుబ్బారెడ్డి, భూమన, ధర్మారెడ్లు ఏం చెబితే అదే శాసనం అనే విధంగా టీటీడీని తయారు చేశారు. chandrababu సీఎంఐ పదవిని అధిరోహించగానే తిరుమలకు వచ్చి చెప్పిన మాట ఏపీలో ప్రక్షాళన తిరుమల నుంచే మొదలవుతుందని. నిన్న సచివాలయంలో కూడా టీటీడీ చైర్మన్ మరికొందరు అధికారులతో జరిగిన సమీక్షా సమావేశంలో కూడా టీటీడీ ప్రక్షాళన వంద శాతం జరగాలని చెప్పారని వార్తలు కూడా బయటకు వచ్చాయి. ఇది మంచి ఉద్దేశమే, దాంట్లో ఎటువంటి రెండో అభిప్రాయం లేదు. కానీ ఇక్కడ ఇబ్బంది ఏంటంటే అండ్ కష్టం కూడా ఏంటి అంటే ప్రక్షాళన చేయటం ఎలా, ఎవరు చేస్తారు? chandrababu సీఎం అయ్యాక అన్నప్రసాదాల్లో కానీ, లడ్డూ నాణ్యతలో కానీ, కొండ మీద శుభ్రత, దర్శనాల విషయంలో కానీ మార్పులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ ఇంకా చేయాల్సింది చాలా ఉంది. టీటీడీలో సంవత్సరాలుగా డిప్యుటేషన్ మీద వచ్చి తిష్ట వేసిన అధికారులు అలాగే ఉన్నారు. వైసీపీతో కానీ, సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, భూమనతో కానీ అంటగాగి అడ్డమైన పనులు చేసిన అధికారులు ఇంకా అదే స్థానాల్లో కొనసాగుతున్నారు. వీళ్లను స్థానచలనం చేస్తే గానీ ప్రక్షాళన ప్రారంభం కాదు. వీళ్ళు ఎటువంటి తప్పు చేసినా చర్యలు తీసుకోవాల్సిందే. భూమన చైర్మన్గా ఉన్నప్పుడు తొమ్మిది వందల కోట్లు ఇంజనీరింగ్ పనులు అవసరం లేకున్నా బోర్డులో అప్రూవ్ చేసుకున్నారు. తొమ్మిది వందల కోట్లు డబ్బులు దుర్వినియోగానికి బాధ్యులు ఎవరు? ఇంజనీరింగ్ సెక్షన్, అకౌంట్స్ డిపార్ట్మెంట్ పాత్ర ఎంత? తప్పు చేసిన వారిపైన చర్యలు తీసుకోకపోతే ఇంకా ఉద్యోగస్తుల్లో భయం ఎలా వస్తుంది, ఎక్కడుంటుంది? ప్రత్యేకంగా టీటీడీ అకౌంట్స్ డిపార్ట్మెంట్ మీద ఎంక్వైరీ వేసి బాధ్యుల్ని తప్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జగన్ హయాంలో ఉద్యోగస్తులది ఇష్టారాజ్యం. ఉద్యోగస్తులందరికీ నేమ్ బ్యాడ్జ్ పెట్టాలనే చైర్మన్ సిఫార్సుకు ఉద్యోగస్తుల నుంచే వ్యతిరేకత వ్యక్తమవుతుందంటే పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. టీటీడీని వంద శాతం ప్రక్షాళన చేయటం అనేది అసాధ్యం. దశాబ్దాలుగా అవినీతి, అలసత్వానికి, లెక్కలేనితనానికి అలవాటు పడిపోయిన అక్కడ వ్యవస్థలను ప్రక్షాళన చేయటం బాబుకి కత్తి మీద సాము లాంటిదే. చేస్తారు, చెయ్యాలని మనందరం ఆశిద్దాం.